మహాగణాధిపతే నమః. సదాశివసమారంభాం శంకరాచార్య మధ్యమాం అస్మదాచార్య పర్యంతం వందే గురు పరంపరాం. శ్రీమాత్రే నమః. ప్రేక్షకులందరికీ స్వాగతం. మనకి కొత్త సంవత్సరంలో మనకి ఇంచుమించు మనకి సంవత్సరం మొదలైన 4 రోజులకి ఈ రవి మార్పు అనేది కనపడుతోంది మనకి. అంటే ఏప్రిల్ 13వ తారీఖున రవిగ్రహము ఇక్కడ మేషరాశిలోకి సంచారం, అంటే ఆయన ఉచ్చ స్థితిలోకి సంచారం చేయడం అనేది జరుగుతుంది. అయితే రవి ఎప్పుడైతే తన ఉచ్చక్షేత్రంలోకి వెళతాడో ప్రతి గ్రహము కూడా అక్కడ మనకి మార్పు చెందినప్పుడు కొన్ని శుభ ఫలితాలు, కొన్ని అశుభ ఫలితాలు ప్రతి రాశికి ఉండడం అనేది జరుగుతుంది. అయితే ఇప్పుడు ద్వాదశ రాసుల వారికి ఈ యొక్క రవి గ్రహ మార్పు వల్ల శుభాశుభ ఫలితాలు ఏ విధంగా ఉంటాయి అనే విషయాన్ని తెలుసుకుందాం. అలాగే ఈ ద్వాదశ రాసుల వారికి కూడా ఎటువంటి ఏవైనా అంటే వాళ్ళకు ఉండే దోషాలను అనుసరించి వాళ్ళు ఎటువంటి రెమెడీస్ని పాటించడం ద్వారా వాళ్ళకి అనుకూలమైన ఫలితాలను పొందుతారు. ఇలాంటివన్నీ కూడా మనం ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. Kumbha rasi వారికి కానీ చూసుకుంటే మనకి Kumbha rasi కి రాశ్యాధిపతి వచ్చి శని భగవానుడు. అయితే Kumbha rasi లోకి మనకి ధనిష్ట 3, 4 పాదాలు, శతభిషం 1, 2, 3, 4 పాదాలు, అలాగే పూర్వభాద్ర 1, 2, 3 పాదాలు మనకి ఈ Kumbha rasi లోకి రావడం అనేది జరుగుతుంది. అయితే Kumbha rasi వారికి కానీ చూసుకున్నప్పుడు ఇక్కడ ఈ యొక్క రవి తృతీయ స్థానంలో సంచారం చేయడం అనేది జరుగుతుంది. ఎప్పుడైతే తృతీయ స్థానంలో సంచారం చేస్తున్నాడో వీళ్ళకి ఎక్కువగా శుభ పరిణామాలు ఎక్కువగా గోచరించడం అనేది జరుగుతుంది. అందులో ఉచ్చస్థితిలో కాబట్టి వీళ్ళకి ఎప్పుడైతే ఉన్నాడో ఆరోగ్య విషయాల్లో అనుకూలంగా ఉంటుంది. ప్రతి పనిలోనూ కూడా రెట్టింపు ఉత్సాహంతో ముందుకు వెళ్ళడం, బంధువుల్ని మిత్రుల్ని కలుసుకోవడం, ఇష్టాగోష్ఠులు జరపడం అనేది జరుగుతుంది. అలాగే ఎవరైతే రాజకీయ రంగాల్లో కావచ్చు, లేకపోతే ఏదైనా ప్రభుత్వ రంగ ఉద్యోగస్తుల్లో అంటే ఉద్యోగాల్లో పనిచేస్తున్న వాళ్ళు కావచ్చు, ఎవరైతే పదవులను ఆశిస్తున్నారో ఆ పదవులు ఆశించే వాళ్ళకి కాస్త పదవులు వరించడం అనేది జరుగుతుంది. అలాగే గత కొంతకాలంగా ఎవరైనా మీతో శత్రుత్వాన్ని పెట్టుకున్న వాళ్ళు ఉంటే ఆ శత్రుత్వం తగ్గడం అనేది, శత్రువులు మిత్రులు అవ్వడం అనేది జరుగుతుంది. లేదా శత్రువులు మీ యొక్క ఆంతర్యాన్ని గ్రహించి వారు వెనక్కి వెళ్ళడం అనేది జరుగుతుంది. ఆరోగ్యపరంగా కూడా అనుకూలము. ఆ ఆర్థిక విషయాల్లో ధనప్రాప్తి, సంతానపరంగా కూడా శుభవార్తలు వినడము, సంతాన మూలకంగా కూడా సౌఖ్యం, వాళ్ళ విద్య, ఉద్యోగం, వ్యాపార, వివాహ విషయాల్లో కూడా అనుకూలంగా ఉండడం అనేది జరుగుతుంది. అలాగే కొన్ని కొన్ని ఏవైతే కార్యక్రమాలు చేపడుతున్నారో ఆ కార్యక్రమాలలో వీళ్ళు విజయం సాధించడం అనేది జరుగుతుంది. ప్రతి పనిని కూడా క్రమబద్ధీకరణగా చేసుకుని ముందుకు వెళ్ళడం అనేది జరుగుతుంది. అలాగే వీళ్ళకి ఒక్కోసారి వీళ్ళు చేపట్టే పనులు అనుకోకుండా అంటే అప్రయత్నంగానే కొన్ని పనులు పూర్తి అయిపోవడం కూడా జరుగుతూ ఉంటుంది. సమాజపరంగా కీర్తి గౌరవాలు పెరగడం, వీళ్ళ కమ్యూనికేషన్ అవి కూడా అనుకూలంగా ఉండడం, సోదరి సోదరుల విషయాల్లో అనుకూలత, కాస్త ఏమైనా చిన్న చిన్న మనస్పర్ధలు ఉన్నా సోదరి సోదరుల విషయాల్లో అవి ఈ టైంలో కాస్త తగ్గడము, ఇలాంటివన్నీ కూడా చోటు చేసుకోవడం అనేది జరుగుతుంది. మరి ఈ రవి ఉచ్చ స్థితిలో ఉన్నాడు కాబట్టి వీటిల్లో మరి అందులో ఉన్న స్థానం వీళ్ళకి అనుకూలమైన స్థానం కాబట్టి ఇంకా మరింత అనుకూలమైన ఫలితాలు పొందడం అనేది కూడా జరుగుతుంది Kumbha Rasi వాళ్ళు. Kumbha Rasi వాళ్ళకి మరిన్ని మంచి ఫలితాలు పొందడానికి అంటే ఇంకా రవి వల్ల ఇంకా అద్భుతమైన ఫలితాలు పొందడానికి వీళ్ళు ప్రతిరోజు కూడా ఆదిత్యహృదయ పారాయణ చేసుకోవడం, అలాగే కుదిరితే మీకు ఇంట్లో గోధుమలు రొట్టెలు చేసి కాస్త ఏదైనా ప్రసాదంగా ఇవ్వడం, లేదా గోధుమతో చేసిన పదార్థాన్ని ఏదైనా ప్రసాదంగా గుళ్ళో పంచిపెట్టడం, ఆదివారాల నియమాలు పాటించడం ద్వారా మరిన్ని మంచి ఫలితాలు పొందడం అనేది జరుగుతుంది. అయితే మనం ఇప్పుడు ద్వాదశ రాసుల్లో మనకి ఏ రాశికి ఆ రాశి గురించి రవి యొక్క మార్పు గురించి చెప్పుకున్నాం. మారడం వల్ల అసలు సహజంగా రవి ఆత్మకారకుడుగాను అలాగే రవి గ్రహాల్లో కల్లా రాజుగాను చెప్పడం అనేది జరుగుతుంది. రవి సహజంగా ప్రభుత్వ ఉద్యోగస్తులకి ప్రభుత్వ పరంగాను న్యాయపరంగాను అలాగే ఈ ఎవరైతే ఈ ప్రభుత్వ రంగాల్లో పనిచేసే ఉన్నత అధికారులు రాజకీయ పరంగాను ఇలా అన్నింటికీ కూడా ఈ యొక్క మనకి రవి కారకుడు. ఎందుకంటే రవి అనేటప్పటికీ రాజు, రాజు అంటే ఏమిటి? దర్పం. తన యొక్క అంటే ఒక దర్పంగా మాట్లాడడం, ఒక అధికారికంగా మాట్లాడడం, ఇలాంటివన్నింటికీ కూడా రవి కారకుడిగా చెప్తాం. అందులో రవి ఇప్పుడు మనకి ఉచ్చ స్థితిలోకి వెళ్ళాడు. అంటే రవి ఎప్పుడైనా ఉచ్చ స్థితిలో ఉన్నప్పుడు అదే ఉచ్చ స్థితిలో మనకి జన్మజాతకంలో కూడా రవి ఉచ్చలోనే ఉన్నాడు అని అనుకున్నప్పుడు ఎలా ఉంటుంది అంటే ఎక్కువగా ప్రభుత్వ రంగాల్లో వీళ్ళు రాణించడం అనేది జరుగుతుంది. అంటే ప్రభుత్వపరమైన ఉద్యోగాలు ఎక్కువగా చేయడం, అంటే జాతకంలో కూడా రవి ఉచ్చులో ఉండి ఆ లగ్నానికి యోగకారకమై ఉండి లేదా ఆ లగ్నానికి మిత్రుడై ఉండి కాస్త ఉన్న స్థితి బాగున్నప్పుడు ఖచ్చితంగా ఆ యొక్క ప్రభుత్వ రంగానికి సంబంధించిన ఉద్యోగాల్లో కానీ రాజకీయ పదవుల్లో కానీ వాళ్ళు ఉండడం అనేది జరుగుతుంది. అంటే రాజకీయ పరంగా కూడా వాళ్ళకి పేరు ప్రతిష్టలు ఎక్కువగా ఉండడం అనేది జరుగుతుంది. అదే ఈ యొక్క జాతకంలో కానీ ఈ యొక్క రవి ఉచ్చస్థితిలో ఉంటే మగపిల్లవాడికి కానీ పుట్టిన సమయానికి ఉచ్చస్థితిలో కానీ ఉంటే ఆ తండ్రికి బాగా కలిసి వస్తుంది అని చెప్తారు. అందుకనే చూడండి, ఎవరైనా కొంతమంది మగపిల్లలు పుట్టంగానే తండ్రికి ప్రమోషన్లు కానీ, లేకపోతే ఏదైనా ఉద్యోగం మారడం కానీ, ఉద్యోగం అంటే జీతం పెరగడం కానీ ఇలాంటివి ఎక్కువగా కనబడుతూ ఉంటాయి. లేదా ఏదైనా తరతరాల నుండి వచ్చే ఆస్తుపాస్తులు కలిసి రావడం కానీ ఇలాంటివి మనకి చూస్తూ ఉంటాం. కొన్ని జాతకాలలో మా అబ్బాయి పుట్టంగానే మాకు కలిసి వచ్చిందండి అని చెప్తూ ఉంటారు. కాబట్టి ఇలాంటి వాళ్ళందరూ ఏమిటంటే ఆ యొక్క రవి ఉచ్చ స్థితిలో ఉండంగా పుట్టిన బిడ్డలు ఎవరైతే ఉన్నారో వాళ్ళ తండ్రికి బాగా కలిసి రావడం అనేది జరుగుతుంది. అలాగే ఆడపిల్లలైతే అంటే ఒకవేళ ఆడపిల్లలకు కానీ రవి ఉచ్చులో ఉన్నాడు అనుకోండి, వాళ్ళకు కూడా ప్రభుత్వ పరంగా కానీ లేదా గవర్నమెంట్ అండర్టేకింగ్ ప్రకారంగా ఉన్నవి కానీ, లేదా గవర్నమెంట్లో ఉద్యోగం చేస్తే ఎంత సెక్యూరిటీగా ఉంటుందో అంత సెక్యూరిటీ ఉండడం, ప్రతి విషయంలోనూ క్లారిటీ క్లిస్టర్ క్లియర్గా ఉండడం, ఒక ముక్కుసూటి మనిషిగా ఉండడం, అంటే అబద్ధాలు ఆడకపోవడం, అధర్మంగా ఉండకపోవడం, ఇలాంటివన్నీ కూడా ఆడపిల్లలో ఉండడం అనేది జరుగుతుంది. అలాగే ఈ రకంగా రవి కానీ ఉచ్చ స్థితిలో ఉంటే వాళ్ళకి వివాహం అయిన తర్వాత భర్తకి కలిసి రావడం అనేది ఎక్కువగా జరుగుతుంది. అంటే ఇటు తండ్రి కన్నా భర్తకి ఎక్కువగా కలిసి రావడం అనేది జరుగుతుంది. అందుకనే కొంతమంది ఆడపిల్లలు పెళ్ళి వెళ్ళిపోయిన తర్వాత వెంటనే భర్తకి కలిసి రావడం అంటే ఉద్యోగాల్లో మార్పులు, మంచి కలిసి రావడం, వ్యాపారంలో కూడా కాస్త కలిసి రావడం, చూడండి ఆ ఇంటి లక్ష్మి అండి ఆవిడ, ఆ అమ్మాయి వచ్చిన తర్వాత కలిసి వచ్చింది అని చెప్తారు. కాబట్టి ఇవన్నీ కూడా మనకి రవి జన్మజాతకంలో ఉచ్చులో ఉన్నప్పుడు కలిగే పరిణామాలుగా మనం చెప్పుకోవచ్చు. కాబట్టి ఈ విధంగా రవి ఉచ్చ స్థితిలో ఉండడం వల్ల మనకి ఇంతకు ముందర ఏ రాశికి ఆ రాశి అయితే ఏవైతే చెప్పుకున్నామో అటువంటి ఫలితాలు గోచార ఫలితంగాను, ఇప్పుడు మనం చెప్పుకునేది జన్మజాతక ప్రకారం రవి ఉచ్చులో ఉండడం వల్ల ఈ యొక్క ప్రభుత్వ రంగానికి, రాజకీయ రంగాల వారికి, అధికారులకి, అధ్యాపకులకి, వీళ్ళందరికీ కూడా కాస్త అనుకూలంగా ఉండడం అనేది జరుగుతుంది. సర్వే జన సుఖినో భవంతు, లోకా సంస్థ సుఖినో భవంతు.